హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం ట్రెండింగ్లో ఉన్న హ్యాండ్స్ డిజైను ఇక్కడ వచ్చేసి మనం ఎంత తీసుకోవాలనేది, దీనికి వచ్చేసి మనం 15 ఇంచెస్ లెంత్ వరకు అయితే తీసేసుకున్నాను. ఇది ముందే కటింగ్ చేసి పెట్టుకున్నాను కాబట్టి నీకైతే కొలతలు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మనము హ్యాండ్ అనేది ఏ విధంగా తీసుకుంటామో అదే విధంగా అయితే తీసేసుకోవచ్చు. దానికి ఎక్స్ట్రా కోసం అయితే మనం 5 ఇంచెస్ పైకి అనేది తీసేసుకున్నాము, 4 ఇంచెస్ అడ్డంలో తీసేసుకున్నాము. ఇక్కడ మనకు టైట్ ఫిట్టింగ్ కోసం మనకు ఎంత అనేది ఆర్మల్ లూజ్ కూడా మనం ఈ విధంగా అయితే తీసేసుకోవచ్చు. ముందు హ్యాండ్ని అయితే మనం ఏ విధంగా కొలుచుకుంటామో అదే విధంగా కట్ చేసుకొని పైన మాత్రం ఎక్స్ట్రా మన కుచ్చు కోసం అయితే స్టిచ్చింగ్ అనేది మనం చూడండి. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ కూడా తీసేసుకున్నాము. ఒరిజినల్ క్లాత్కి మనకు సేమ్ లైనింగ్ క్లాత్ పెట్టేసి అయితే మనం కటింగ్ అనేది చేసేసి పెట్టుకున్నాము. ఇప్పుడు మనము ఇది వచ్చేసి మన కింద అనేది మొగ్గల టైప్లో వస్తాయి కదా, దానికోసం అనేది ఇలా స్క్వేర్ షేప్లో 3.5 తోని మనం సమానంగా తీసేసుకోవాలి. తీసుకొని ఈ విధంగా నేను ఫోల్డ్ చేస్తున్నాను, అది అయితే మనం అలానే ఫోల్డ్ చేసుకొని ఇలా అయితే పక్కకు పెట్టేసుకోండి. కొన్ని మనకు కావాల్సినంత హ్యాండ్కి ఎన్ని కావాల్సుకుంటాయో అన్ని అయితే వేసేసుకోవచ్చు. ఇక్కడ మనము టైట్ ఫిట్టింగ్ కోసం అయితే ఖర్చు అనేది వదిలిపెడతాం కదా, ఆ ఖర్చు అనేది వదిలేసి ఈ మనం పెట్టుకున్న కుచ్చులు అనేది ఇలా అయితే పెట్టేసుకుంటారండి. చాలా సింపుల్గా వచ్చేస్తుంది. ముందు లైనింగ్ అయితే మాత్రమే పెట్టేయండి. దీనికైతే మనం లోడింగ్ చేసేసుకొని లైనింగ్ అనేది తిప్పేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ అనేది పెట్టేసుకుంటున్నాం కదా, ఇదైతే కింది వైపు ఉంచేసి మనం లైనింగ్ను పై వైపుకి అయితే పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే పెట్టేసాను కదా. ఇప్పుడు అదే విధంగా మనం ఫస్ట్ స్టిచ్చింగ్ అనేది చేసాం కదా, ఆ స్టిచ్చింగ్ మీకెళ్ళి మళ్ళీ అయితే మనం ఒక స్టిచ్ అనేది వేసేసుకోవడం వలన తిప్పేసుకోవచ్చు అనేది మనం హ్యాండ్ అనేది లోడింగ్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు అనేది మళ్ళీ పైన టాప్ స్టిచ్ అనేది వేసేసుకోండి ఇలా లైనింగ్ మీకెళ్ళి. చూడండి, చాలా అయితే ఈజీ ప్రాసెస్లో ఉంటుంది. ఇప్పుడు మనం పెట్టిన మొగ్గలు కూడా చాలా స్కేర్ షేప్లో అయితే వస్తూ ఉంటాయి. నేను తీస్తాను చూడండి. మళ్ళీ మనం ఒకటి టైప్ టాప్ స్టిచ్ పైన ఒరిజినల్ క్లాత్ మీద కూడా ఒకటి స్టిచ్ అనేది వేసేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది, ట్రెండింగ్లో కూడా నడుస్తుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే ఉంటుందండి. ఇలా మనము లైనింగ్ని మొత్తం ఒరిజినల్ క్లాత్ని ఇలా అయితే మనం అనుకుంటూ పైన టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు మనం మొత్తానికి లైనింగ్ అనేది అటాచ్ చేసేసుకున్నాను ఒరిజినల్ క్లాత్కి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవడమే. చూడండి, ఇప్పుడు నేను ఏ విధంగా ఫోల్డ్ చేసుకున్నానో అటువైపు ఉన్నదాన్ని ఇలా మనం స్క్వేర్ షేప్లో అయితే ఫోల్డ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయితే ఉంటుంది. ఈ మధ్యలో మనం టాకాలు అనేది వేసేసుకోవాలి సూదితోని. ఇలా టాకాలు వేసేసుకొని అన్నీ అయితే ఇలానే రెడీ చేసుకొని పెట్టుకోవచ్చు.
ఇలా ఈ మధ్యలో అయితే పూస కుట్టుకోవాలి. చూడండి, ఈ మధ్యలో పూస కుట్టుకోవడం వల్ల చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇక పైన మనం కుచ్చులు అనేది మనం హ్యాండ్ అనేది ఎంత లెంత్ వరకు అయితే తీసేసుకున్నామో అక్కడ వరకు మార్కింగ్ చేసుకోండి. మనం టైట్ ఫిట్టింగ్ కోసం అయితే మనం పెట్టుకున్నాం కదా, అక్కడ నుండి 1.5 ఇంచ్ వరకు అయితే ఖర్చు పెట్టుకోండి. ఇప్పుడైతే మనము సెంటర్లో ఒక లైన్ డ్రా చేసుకొని మనకు 1.5 ఇంచ్తోనైతే మార్కింగ్ చేసేసుకోండి. ఇలా 1.5 ఒకటి ఫిల్స్ అనేది పెట్టేసుకోండి. హాఫ్ ఇంచ్ ఫోల్డ్, హాఫ్ inch మన పైకి కుచ్చు కనబడేలాగా అయితే 1 ఇంచు చూడండి. ఇప్పుడు మనము ఇట్లా మన కింది నుండి పట్టేసుకొని పెట్టుకోవాలి కుచ్చులు. చూడండి, ఇప్పుడు 1.5 ఇంచ్ ఉన్నాయి కదా, మన పై వైపుకి ఇలా లోపలికి మనకి 1 ఇంచ్ పోతుంది, పైన హాఫ్ ఇంచ్ కనబడుతుంది. ఇలా ఇలా మొత్తానికి ఇలా పెట్టుకోండి. చాలా సింపుల్. చూడండి, ఇప్పుడు మనకి ఫోర్ కుచ్చులు అయితే వచ్చేసాయి. మొత్తం ఇలా అయితే ఇలా 4 లైన్స్ వరకు అయితే మనకు పెట్టేసుకోవచ్చు. చూడండి, చాలా సింపుల్ ప్రాసెస్లో ఉంటుంది. ఇప్పుడు మనం పెట్టిన కుచ్చును అవతల సైడ్ మనకి ఆపోజిట్లో అయితే ఉండేలాగా కుచ్చు చూసుకోవాలి. ఇప్పుడు మనం ఆపోజిట్లో మనకు హాఫ్ ఇంచ్తోనైతే మళ్ళీ ఫోల్డ్ చేస్తున్నాను పైకి. అదే కుచ్చును మళ్ళీ మనం హాఫ్ ఇంచ్తో పైకి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవడమే. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా ట్రెండీగా ఉంటుంది. దీనికి వచ్చేసి క్లాత్ అనేది కొంచెం ఎక్స్ట్రానే పడుతుంది. ఎక్కువ క్లాత్ ఉన్న వారికైతే చాలా బాగా వస్తుంది. చూడండి, మన హ్యాండ్ కన్నా 5 ఇంచెస్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. అప్పుడే మనకు ఈ క్లాత్లో మనకు మ్యాక్సిమము ఈ డిజైన్ అనేది సరిపోతుంది. ఇలా అయితే మనం రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ మధ్యలో మనము ఇలా పూస కుట్టుకోవాలి. బీడ్స్ చాలా బాగుంటాయి లేజీ. చూడండి, మొత్తానికైతే ఇలా స్టిచ్చింగ్ చేసేసాను. చాలా బాగా అయితే వచ్చేసింది. మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. చాలా సింపుల్గా ఉంటుంది, ట్రెడిషనల్ లుక్ అనేది వచ్చేస్తుంది. ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా అయితే మనకు ఇలా పర్ఫెక్ట్ మెటీరియల్లో అయితే వచ్చేస్తుంది. కుచ్చులు కూడా నీట్గా కనిపిస్తూ ఉంటాయి. వీడియో నచ్చితే.